M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిక్షా సప్తాహ చివరి రోజు తిథి భోజనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
పాఠశాల హెచ్ఎం చిర్ల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పందలపాక సర్పంచ్ సబ్బారపు పద్మావతి సూరిబాబు విచ్చేశారు. అతిథి భోజనంలో విద్యార్థులకు అరటిపండు దాత తోసిపుడి గ్రామ sarpanch Nandini charitable trust chairman Kovvur Venkatareddy, Shrimati Seetharatnam దంపతులు పాల్గొని విద్యార్థులకు అరటిపళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ శిక్షా సప్తాహ కార్యక్రమాలు పాఠశాలలో అద్భుతంగా నిర్వహించామన్నారు. చివరి రోజున దాతల సహకారంతో విద్యార్థులకు ఫ్రూట్స్ పంపిణీ చేశామన్నారు. నందిని చారిటబుల్ ట్రస్ట్ వెంకటారెడ్డి సీతారత్నం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా ప్రతినిధులు విద్యార్థుల తల్లిదండ్రులకు కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్న భోజనాన్ని పరీక్షించి విద్యార్థులతో కలిసి భోజనాన్ని తయారు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ కోణాల సత్యరాజు, కర్రివీరెడ్డి, ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో శిక్షా సప్తాహంలో భాగంగా ఈరోజు ఏడవ రోజు కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మన గ్రామ సర్పంచ్ గౌరవనీయులు శ్రీమతి సబ్బారపు పద్మావతి సూరిబాబు గారు, అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి విద్యార్థులకి అరటిపండు సరఫరా చేసినటువంటి నందిని చారిట చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కొవ్వూరి వెంకటరెడ్డి గారు, సీతారత్నం దంపతులు హాజరై మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం విద్యార్థులకి పౌష్టికాహారాన్ని అందించాలనే ఉద్దేశంతో శుభదిన భోజనం అనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మరి పిల్లలకి పౌష్టిక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మరి మా పాఠశాలలో మన సర్పంచ్ గారు, అలాగే దాత వెంకట వెంకటరెడ్డి గారు మరియు ఉపాధ్యాయుల యొక్క సహకారంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.